అసలు వారాహి అమ్మవారి గురించి సవివరంగా తెలియాలి అంటే అమ్మవారు ఎలా ఉద్భవించారో, అమ్మవారి యొక్క లక్షణాలు మరియు ఆయుధాల గురించి, అలాగే వారాహి అమ్మవారి యొక్క మనస్తత్వం గురించి తెలుసుకోవాలి అంటే పూర్వం భండాసురుని సంహారంలో లలితాదేవికి ఎలా సహాయ సహకారాలు నిర్వర్తించారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శ్రీచక్ర నిలయంలో కొలువై ఉన్న శ్రీ లలితా భట్టారికాదేవి ప్రతిరూపాలే బాలా త్రిపుర సుందరి, రాజశ్యామలాదేవి, వారాహీదేవి. మేరువు అనబడే శ్రీచక్ర నిలయానికి కాపలాగా ఉంటూ లలితా పరమేశ్వరికి అనునిత్యం అమ్మవారి సేవకు సిద్ధంగా ఉండే వారాహిదేవితో పాటు బాలా త్రిపుర సుందరిని, అలాగే రాజశ్యామలాదేవి గురించి యొక్క ఆవిర్భావం గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వారాహి అమ్మవారి ఆవిర్భావం గురించి సాక్షాత్ విష్ణు స్వరూపమైన హయగ్రీవ స్వామివారు అగస్త్య మహామునికి లలితా సహస్రనామంలో వివరించి చెప్పారు. వారాహి అమ్మవారి యొక్క ఆవిర్భావం గురించి లఘు విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వం పార్వతీ పరమేశ్వరులను ఒకటిగా చేసే ప్రయత్నంలో భాగంగా దేవతల కోరికపై మన్మధుడు పరమశివునిపై కామబాణాలను వేసి శివుని ఆగ్రహానికి గురై శివుని త్రినేత్రం నుండి వెలువడిన అగ్నిజ్వాలలకు ఆహుతి అయిపోయి భస్మమైపోయాడు. ఆ చితాభస్మం నుండి భండాసురుడు అనే రాక్షసుడు వెలువడుతాడు. ఆ రాక్షసుడు అన్ని లోకాలను అందరినీ హింసిస్తూ ఉండేవాడు. ఇక ఆ రాక్షసుడి నుండి కాపాడవలసిందిగా దేవతలు భావించి చిదగ్ని అని ఒక యజ్ఞగుండాన్ని జ్వలింపచేసి ఆరాధిస్తారు. దేవతలు నిర్వహించిన ఆ యాగంలో చిదగ్ని నుండి ఒక త్రైలోక్య యంత్రమైనటువంటి శ్రీయంత్ర చక్రం ఉద్భవించినది. ఆ శ్రీచక్ర యంత్రంలో 9 ఆవరణలు ఉండగా ఆ ఆవరణ మధ్యలో ఉన్న బిందు స్థానమందు ఒక 16 సంవత్సరముల యవ్వనవతి 1000 సూర్యులు వెలుగుతున్నట్లు వెలుగుతూ ఉద్భవించినది. ఆ యువతి యొక్క లావణ్యమును చూసిన దేవతలు లలిత అని సంబోధించగా ఆ తల్లి లలితా భట్టారికగా శ్రీయంత్రమునందు కొలువై ఉన్నది. చిదగ్ని నుండి ఉద్భవించిన ఈ లలితా భట్టారికాదేవికి 4 భుజములు కలిగి అందులో పాశం, అంకుశం, చెరకు, పంచపుష్పాలను కలిగి తలపై చంద్రబింబము ధరించి ప్రసన్నవదనముతో సమ్మోహనంగా దర్శనమిస్తూ ఉంది. అనంతరము పరమశివుడి ప్రతిరూపమైనటువంటి కామేశ్వరుడిని వివాహమాడినది. లలితాదేవి కొలువై ఉన్న ఈ శ్రీయంత్రంలో 9 ఆవరణలు ఉంటాయి. వీటిని ఉద్దేశించే శ్రీ విద్యా ఉపాసకులు కానీ తాంత్రిక విధానంలో కానీ అమ్మవారికి నవావరణ పూజ నిర్వహిస్తూ ఉంటారు. ఈ పూజ చాలా విశేషమైనది. దేవతలు భండాసురుని సంహరించి లోకాలను కాపాడవలసిందిగా లలితా భట్టారికను వేడగా అందుకు లలితాంబిక సరే అని అభయమిచ్చినది. లలితాంబిక అనేక కోట్ల మంది స్త్రీ సైన్యాన్ని ఉద్భవింపచేసినది. తన ఆయుధం అయినటువంటి అంకుశం నుండి సంపత్కరి అనే ఒక దేవతను సృష్టించింది. ఈ సంపత్కరీ దేవికి అంకుశాన్ని ప్రసాదించి గజ సైన్యానికి అధికారిని చేసింది. అమ్మవారి మరొక ఆయుధం అయినటువంటి పాశం నుండి అశ్వారూఢ అనే ఒక దేవిని సృష్టించింది. ఈ అశ్వారూఢ దేవికి పాశాన్ని ప్రసాదించి అశ్వసైన్యానికి అధికారిని చేసింది లలితాంబిక. అనంతరము భండాసురుని సంహారానికి బయలుదేరుటకు సంసిద్ధమైన లలితాదేవి తను కొలువై ఉన్న శ్రీచక్రాన్ని రథంగా మార్చుకుని అందులో నుండి మరొక రథాన్ని సృష్టించింది. అందులో రథముతో పాటుగా శ్యామలాదేవి కూడా ఉద్భవించింది. ఈ శ్యామలాదేవి అమ్మవారి జ్ఞానశక్తి నుండి ఉద్భవించింది. సృష్టిలోని సకల విద్యలతో పాటు సర్వజ్ఞానమూర్తిగా ఆవిర్భవించింది. ఈ శ్యామలాదేవి చతుర్భుజాలతో ఉద్భవించి కత్తి, చిలుక, కపాలం, వీణను ధరించి ఉగ్రదేవతగా దర్శనమిస్తుంది. శ్యామలాదేవి కొలువై ఉన్న రథం పేరు గేయరథం. అనగా సకల సంగీత వాయిద్యాలతో ఈ రథం ఉద్భవించింది. ఈ శ్యామలాదేవి యొక్క గేయరథం లలితాదేవికి కుడివైపు కొలువై ఉంది. ఈ శ్యామలాదేవికి లలితాదేవి తన రాజముద్రిక కలిగిన ఉంగరాన్ని ఇచ్చి తన మంత్రిగా నియమించుకుంది. రాజశ్యామలాదేవి ఉద్భవించిన అనంతరము లలితాదేవి తన శ్రీయంత్రం నుండి మరొక రథాన్ని ఉద్భవింపజేసినది. ఆ రథంలో లలితాదేవి యొక్క క్రియాశక్తి నుండి ఒక దేవత ఉద్భవించినది. ఈ దేవత సృష్టిలోని సర్వశక్తులకు మరియు ఉగ్రానికి మరియు కామానికి ప్రతిరూపుగా ఉద్భవించినది. ఉగ్రం, కామం అధికంగా ఉండడం చేత ఈ తల్లి యొక్క ముఖము వరాహ రూపం దాల్చినది. కనుక ఈ అమ్మవారిని వారాహి అని పిలువబడుతూ ఉన్నది. ఈ తల్లి రథం లలితాదేవి యొక్క శ్రీరథానికి ఎడమవైపు కొలువై ఉంది. ఈ వారాహి అమ్మవారికి లలితాదేవి హలము అనగా నాగలిని, ముసలం అనగా రోకలిని ఇచ్చి అమ్మవారి సర్వసైన్యానికి సేనాధిపతిగా నియమించింది. ఈ వారాహి అమ్మవారు చతుర్భుజాలతో కత్తి, నాగలి, రోకలి, రక్తపాత్రను ధరించి ఉగ్రదేవతగా, దండనాయకిగా మనకి దర్శనమిస్తుంది. ఈ వారాహిదేవి కొలువై ఉన్న రథం కిరిరథం. కిరి అంటే వరాహం. అమ్మవారి యొక్క రథాన్ని వరాహాలు లాగుబడుతూ ఉంటాయి. ఇక లలితాదేవి యొక్క రథానికి 9 ఆవరణలు ఉంటాయి. ఇక రాజశ్యామలాదేవి రథానికి 7 ఆవరణలు ఉండగా వారాహిదేవి యొక్క రథానికి 5 ఆవరణలు ఉంటాయి. లలితాదేవి యొక్క శ్రీచక్ర రథానికి నాలుగు వైపులా 4 శక్తులు అనగా అమ్మవారి ఆయుధాల నుంచి ఉద్భవించిన సంపత్కరి, అశ్వారూఢ, మరియు అమ్మవారి యొక్క రథము నుంచి ఉద్భవించినటువంటి రాజశ్యామల వారాహిదేవి కొలువై యుద్ధానికి సన్నిద్ధంగా ఉన్నారు. ఇందులో శ్యామల వారాహి దేవతలు లలితాదేవికి నమస్కరించి, తల్లి, అసురులతో యుద్ధానికి నీవు అవసరం లేదు, మేము వీరిని సంహరించగలము, మాకు ఆనతి ఇవ్వు అని ప్రార్థన చేశారు. శ్యామల వారాహిదేవి యొక్క ప్రార్థనలు మన్నించిన లలితాదేవి అందుకు సరే అని తన హృదయం నుండి ఇచ్ఛాశక్తితో ఒక శక్తిని ఉద్భవింపచేసినది. ఈ శక్తి 9 సంవత్సరముల ప్రాయముతో అత్యంత ప్రశాంత వదనముతో దర్శనమిస్తూ ఉన్నది. ఇక లలితాదేవి యొక్క సంతోషానికి ప్రతిరూపుగా ప్రపంచంలోని సర్వశాంతిమూర్తిగా ఉద్భవించినది. ఈ దేవత చతుర్భుజాలతో ఆవిర్భవించినది. పుస్తకం, జపమాలను ధరించి అభయవరదాలతో దర్శనమిస్తూ ఉన్నది. ఈ శక్తినే బాలా త్రిపుర సుందరిగా అభివర్ణించారు దేవతలు. లలితాదేవి యొక్క ఇచ్ఛాశక్తికి ప్రతిరూపంగా బాలా త్రిపుర సుందరి, జ్ఞానశక్తికి ప్రతిరూపంగా రాజశ్యామలాదేవి, అలాగే క్రియాశక్తికి ప్రతిరూపంగా వారాహీదేవులు ఉద్భవించారు. అందుకే లలితాదేవిని ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అని పిలువబడుతూ ఉంది.
ఈ బాలా త్రిపుర సుందరీదేవి సాక్షాత్తు లలితాదేవి హృదయం నుంచి రావడం చేత వీరిద్దరికీ భేదం లేదు. అంటే లలితాదేవి కానీ బాలా త్రిపుర సుందరీదేవి కానీ ఇద్దరూ ఒకటే అని గ్రహించాలి. అందుకే లలితాదేవిని లలితాంబ, లలితా భట్టారిక అని సంబోధిస్తే బాలాదేవిని బాలాంబిక, బాలభట్టారిక అని సంబోధిస్తారు. ఇక ఇందులో ఉన్న ఏ దేవతని కూడా ఈ శబ్దంతో పిలవరు. శ్రీచక్రంలో కొలువై ఉన్న లలితాంబిక, బాలాంబిక, శ్యామల, వారాహి దేవతల యొక్క పూజలు నిర్వహించాలి అంటే ముందుగా బాలాంబిక మంత్రాన్ని స్వీకరించాలి. ఈ మంత్రాన్నే బాలమంత్రము అని చెబుతారు. ఈ బాలమంత్రాన్ని స్వీకరించి సాధన చేసి అమ్మవారి అనుగ్రహం పొందితేనే మిగిలిన ఇతర దేవతల మంత్రాలు సిద్ధి పొందుతాయి.
ఉదాహరణకు మనము అఆలే చదవకుండా 10వ తరగతి పరీక్ష రాయలేము కదా, ఇది కూడా అంతే.
ఇక శ్యామల, వారాహి, సంపత్కరి, అశ్వారూఢ శక్తులతో పాటు ఇతర శక్తులు అనగా లలితాదేవి సృష్టించినటువంటి 64 కోట్ల శక్తులు భండాసురునిపై యుద్ధానికి బయలుదేరారు. లలితాదేవి బాలాంబికాదేవితో క్రీడా వినోదంలో మునిగిపోయింది. ఇక భండాసురుని యొక్క సైన్యం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన్మధుడి చితాభస్మం నుండి భండాసురుడితో పాటు విశుక్రుడు, విషంగుడు అనే ఇద్దరు సోదరులు ఉద్భవించగా ధూమిక అనే ఒక సోదరి కూడా ఉద్భవించినది. ఇక భండాసురుని సైన్యంతో శ్యామలా వారాహిదేవి యొక్క సైన్యం యుద్ధం ప్రారంభం చేశారు. భండాసురుని సేనలు వేస్తున్న శస్త్రాలకు శ్యామలా వారాహి శక్తులు వేస్తున్న అస్త్రాలు వారిని కుప్పకూలుస్తున్నాయి. భండాసురుల సేన శ్రీశక్తి ధాటికి తట్టుకోవడం కష్టతరంగా మారింది. అమ్మవారి సేన ఇంకా విజృంభిస్తూ ఉంది. ఈ గుప్త నవరాత్రుల గురించి సందేహాలపై మరొక భాగంలో ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం.